Good morning madam, your good name please. Madam 1000 రూపాయలు ఇవ్వండి మేడం.
What?
సరే 500 ఇవ్వండి.
Stupid.
Madam at least 100 రూపాయలు.
ఇడియట్.
ఏంట్రా ఇది? మేడం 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 కనీసం టైం అయినా చెప్పండి. రారా బామ్మర్ది.
రే బ్యాగ్ ఇవ్వరా, బ్యాగ్ ఇవ్వరా, రే బ్యాగ్ ఇవ్వరా.
పొడుస్తా పొడుస్తా.
ఏది పొడు?
రే నువ్వు పొడవరా.
రే అసలు పొడవలేదు కదరా.
అవును.
పోరా. అమ్మా అమ్మా మీ బ్యాగు,
తెలుసే, నువ్వే వాళ్ళని సెటప్ చేసి బ్యాగ్ తెమ్మనుంటావు, నువ్వే నాకు తెచ్చిస్తున్నావు. నే వెంటనే thanks చెప్తాను, నువ్వు I love you అంటావు. ఏ, నీలాంటి వాళ్ళని ఎంతమందిని చూసుంటాను.
మీ బ్యాగు
అదొట్టు ఖాళీ బ్యాగ్, చెప్పులు కొన్నందుకు ఫ్రీగా ఇచ్చారు. అది కూడా చించి నువ్వు నాకు తీసుకొచ్చిస్తున్నావు. సరైన వాడి పోవయా.
ఏంటి బ్రదర్, ఊరు కొత్త?
మీకెలా తెలుసు?
అదే ముఖం చూస్తేనే తెలుస్తోందిలే. ఎవరిదో బ్యాగ్ పోతే అలా పరిగెత్తేవేంటి? ఈ ఊళ్ళో అలాంటి పనులు ఎవరు చేయరు, తెలిసిందా? పట్టు పంచి పట్టు చక్క. ఏంటి పెళ్లి పీట మీద పెళ్లి కూతురు బాగాలేదని పారిపోయి వచ్చేసావా?
వయస్య అత్యవసరముగా నేను అశుద్ధము విసర్జించవలి. ఈ చోట చటనుగలతో బహిర్భూమి.
నువ్వేమన్నావో ఒక్క ముక్క అర్థమైతే ఒట్టు.
ఆయన టాయిలెట్కి వెళ్ళాలంటున్నాడు రా.
అది ఏదో అర్థమయ్యే భాషలో అడిగాడవచ్చుగా.
అవును, నీ పేరేంటన్నా?
Arunachalam.
నా పేరు కార్తవరాయుడు.
నమస్కారం.
ఏ నమస్కారం పెట్టి ఆయుష్ తగ్గించకయ్యా, దించవా చెయ్యి. అసలు నీకు ఎంత ధైర్యం అయ్యా? ఈ భాగ్యనగరంలో ఉండటానికి చోట్లేదు, ఎవరు తెలీదు, వచ్చి రాగానే పిక్ పాకెట్ వాళ్ళని తరిమి తరిమి కొట్టావు. ఇక ముందు ముందు ఎవరెవరిని తరిమి కొడతావో తెలీదు. అవును, నీకేం పనులు తెలుసు?
వ్యవసాయం తెలుసన్నా?
వ్యవసాయం తెలుసా? అయితే ఓ పని చేద్దాం.
సరేనా?
చార్మినార్ చౌరాస్తా పక్కన ఓ 20 ఎకరాలు తీసుకుందాం.
సరేనా?
నువ్వే దుక్కి దున్ని ధాన్యం పండించు.
సరేనా?
కట్టనంటే ఇదే నగరం, జంట జంట నగరం. ఇక్కడ ఇప్పుడు బీడా కొట్లే ఫేమస్. మనకు 4-5 బీడా కొట్లున్నాయి, అందులో ఇదొకటి. నిన్ననే ఒకడు పెళ్ళానికి కడుపు పిందని చెప్పా పెట్టకుండా ఊరెళ్ళాడు. నువ్వు ఆ పని చేస్తావా?
చేస్తానా?
గెటప్ మార్చేస్తా.
కార్తవరాయ సూపర్ ఆర్డర్ దొరికింది.
హాయ్ Arunachalam, ఊరు నుంచి ఎప్పుడొచ్చారు? ప్యాంటు షర్టు స్టైల్ మార్చేసారే.
అదేమిటంటే
అదంతా తర్వాత మాట్లాడుకుందాం, ఇంటికి వెళ్దాం పదండి.
నా మాట విను.
మీ మాట వినడానికి ఇది అన్నవరం కాదండి, హైదరాబాద్. ఇక్కడ నేనే Arunachalam, నా మాట వినాలి. రండి రండి.
కాదు
అరే కమాన్, అక్కడే నుంచున్నారే, రండి. నానమ్మా, ఎవరొచ్చారో చూడండి. మనూరు వచ్చి మన ఇంటికి రాకుండా రోడ్ల మీద తిరుగుతున్నారు. నేనే తీసుకొచ్చాను. అలా చూస్తున్నారండి డాడీ?
ఏం లేదమ్మా, అరుణాచలానికి కాఫీ తెచ్చావు.
అయ్యో చూసారా, అది మర్చిపోయి మిమ్మల్ని నించోబెట్టి మాట్లాడుతున్నాను. ఒక్క నిమిషం కూర్చోండి, వెంటనే వచ్చేస్తాను.
Arunachalam, నువ్వెవరో ఏమిటో అన్ని విషయాలు మీ నాయనమ్మ నాకు చెప్పింది. ఆ విషయం నీకు తెలిసే ఉంటుంది.
మామయ్య, క్షమించండి, నేనుగా ఇక్కడికి రాలేదు, మీ అమ్మాయి నన్ను తీసుకొచ్చింది.
అది చిన్నపిల్ల, అది రమ్మంటే నువ్వు రావటమేనా?
అది
గొప్ప గొప్ప సంబంధాలెన్నో నా కూతుర్నివ్వమని అడగటానికి వచ్చాయి. వాటన్నింటినీ కాదని నీకివ్వటానికి నేను ఎందుకు ఒప్పుకున్నానో తెలుసా? పట్టాభి కుటుంబంతో సంబంధం కలుపుకుందామన్న ఉద్దేశంతోనే. సరే, అదేదో అలా జరిగింది. ఒకవేళ నా కూతురు ఆశపడింది కదా అని నీకు ఇచ్చి చేయటానికి నేను ఒప్పుకున్నా కూడా, చంద్రశేఖరం గారి కూతురు వేదవతికి ఫలానా వాళ్ళ అబ్బాయి అరుణాచలానికి వివాహం అని శుభలేఖలో అచ్చువేయాలిగా. ఆ ఫలానా నీ తండ్రి ఎవరు? నీ గురించి ఎవరైనా అడిగితే అబ్బా, అమ్మ, ఊరు, పేరు, కులం, గోత్రం ఏదీ తెలియని ఒక అనాథకి నా కూతుర్నిచ్చి చేస్తున్నానని చెప్పమంటావా? తండ్రి లేనివాడు అనాథ, తండ్రి ఎవరో తెలియనివాడు. ఇదంతా నే చెప్తేనే నువ్వు తెలుసుకోవాలని ఏం లేదు, నీకు అర్థమైందనే నేను అనుకుంటున్నాను.
డాడీ ఆగండి, నన్ను వదలండి డాడీ, ఆయన వెళ్ళిపోతున్నారు.
అంతా నాకు తెలుసు, నువ్వు లోపలికెళ్ళు.
వెళ్ళను, ఆయన ఎవరైనా పర్వాలేదు, నేను ఆయన్నే పెళ్లి చేసుకుంటాను.
వేదవతి,
చంద్రశేఖరం, నువ్వు చేసిన పనేం బాలేదురా. ఏదెలా ఉన్నా ఇంటికొచ్చిన పిల్లాన్ని ఇలా అవమానించి పంపేవి, అతని మనసు ఎంత బాధపడి ఉంటుందో.
ఏమిటమ్మా అర్థం లేకుండా మాట్లాడతావు? ఊరు పేరు లేని అనాథకి నా కూతుర్ని ఎలా ఇచ్చి చేయమంటావు? సమాజంలో నాకున్న గౌరవం, మర్యాద, అంతస్తు ఏమవుతాయి? నాకంతా తెలుసు. మీరు మాట్లాడకుండా లోపలికి వెళ్ళండి, వెళ్ళండి.
ఏంటి Arunachalam డల్గా ఉన్నావు?
ఏం లేదు.
చూసావా, మన ఇద్దరం కిమాం జరదాలా కలిసే ఉన్నాం, నా దగ్గరే దాస్తున్నావే.
దొంగ దొంగ, పట్టుకోండి.
నా బ్యాగ్ లాక్కుని పారిపోతున్నాడు, పట్టుకోండి. అయ్యో ఏమండి, అయ్యో నా బ్యాగ్ లాక్కుని పారిపోతున్నాడండి, పట్టుకోండి
తాలే పోమా, నీకు ఎప్పుడు చూసినా ఇదే పని అయిపోయింది.
ప్లీజ్, వెళ్ళి పట్టుకోండి.
కష్టపడి పట్టుకొచ్చిస్తే పర్సు ఖాళీ అంటావు.
ఏ పోవయ్యా. ఏమండి, ఆ రోజు మిమ్మల్ని తప్పుగా మాట్లాడేందుకు క్షమించండి. అందులో 1,00,000 రూపాయలు నగలున్నాయి, కావాలంటే రిసిప్ట్ చూడండి.
ఓ సోడా ఇవ్వు.
దొంగ పారిపోతుంటే షోడా అడుగుతున్నారేంటండి?
గోలీ సోడా ఇవ్వు.
Wow, super shot yeah.
గురు గురు, ఆ రోజు కొట్టింది ఆడే గురు.
మా వాళ్ళ మీద చేయి చేసుకునేంత ధైర్యం ఎక్కడదరా? ఏయ్, అడిగేది నిన్నే.
ఆగరా, ఆగు, పట్టుకోండి వాణ్ణి.
రేయ్,
ఇంకో గోలీ సోడా ఇవ్వు.
ఇదిగో. రేయ్, పిల్లుకి అర్జునుడు, సోడాకి Arunachalam.
అయ్యో వద్దన్నా, నేనే ఇచ్చేస్తున్నా. ఇదిగో అన్నా.
ఇదిగోండి, జాగ్రత్త వెళ్ళండి. ప్రతిసారి నేను వచ్చి కాపాడుతా అనుకోకండి.
ఏమండి, ఈ డబ్బులు తీసుకోండి.
మీ దగ్గరే ఉంచండి. డబ్బు కోసం నేను సహాయం చేయలేదు.
అయ్యో, ఏదో ఒకటి చేయకపోతే నాకు నిద్ర పట్టదే.
అమ్మడు, నిన్ను చూస్తుంటే గొప్పింటి వాళ్ళ పిల్లలా ఉన్నావు. అతనికి ఇప్పుడు పని పాట ఏమీ లేదు.
ఓ,
నీకేదైనా చేయాలని ఆశగా ఉంటే ఓ ఉద్యోగం ఇప్పించు.
ఇదిగోండి మా ఆఫీస్ అడ్రస్. మీరు మార్నింగ్ అక్కడికి వచ్చేయండి. నేను మా నాన్నగారికి చెప్పి మీకు ఉద్యోగం వచ్చేలా చేస్తాను. వస్తానండి.